సృష్టిని ఆరంభించిన తరువాత బ్రహ్మదేవుడు తన కమల ఆశయంలో ధ్యాన అందంగా శక్తిని సంచరించాడు. ఆ ధ్యానం నుంచి వరుసగా మహర్షుల రూపం ప్రకాశించాయి. ఇవే ప్రజాపతులకి అధితారం. బ్రహ్మ మనస్సు యొక్క ప్రకాశం నుంచి వెలువడ్డ మహాశక్తులు నియమాలని, ధర్మాన్ని, జ్ఞానాన్ని భూమిపై స్థాపించడానికి యత్నించాయి. ముఖ్య ప్రజాపతులు దశ, మరిచి, ఆత్రి, అంగరీష, పులత్స్య, పులహ, కృత్న, వశిష్ఠ, భృగు, నారద, దక్ష. బ్రహ్మవారి ప్రతి తత్వాలను నిర్దేశించాడు. కొవ్వొత్తుల వంటి ప్రకృతి నియమాలు, యజ్ఞ నిర్వహణ, వేదజ్ఞానం, పురుషోత్తమ నియమకాలు ఇవన్నీ ప్రజాపతుల చేతిలో స్థిరమయ్యాయి. ప్రతి ప్రజాపతి వారి స్వభావానికి తగిన వైఖరి తీసుకొని భూమి మీద వివిధ ధర్మాలు, నియమాలను అమల్లో పెట్టారు. ఉదాహరణకు దక్షుడు లోక నిర్వహణలో శుచిన్మాతకుడు, భృగు కర్మపదాలు బోధించేవాడు, మరిచి జ్యోతిర్దానం, నక్షత్ర విధులు అందించాడు. ఆత్రి జ్ఞానపరమైన సంస్కారాలను ఫలించడానికి అగ్రగామిగా నిలబడ్డాడు. నారదుడు జ్ఞానము, భక్తి ద్వారా ప్రసరణలో ప్రధాన పాత్ర పోషించాడు. ఈ విధంగా బ్రహ్మలో నుంచి జన్మించిన ప్రజాపతులు సృష్టిలో అజ్ఞాన నిర్మాణానికి ప్రథమ మూలాధారమై భూలోకానికి జీవజాతుల విస్తరణకు దారితీశారు.